Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
మరి యొక్క మా యొక్క మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఘనమైన విజయం సాధించడం, మరి దానికి కూడా కార్యకర్తలందరూ కూడా మరి పార్టీ చేస్తున్న పని, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు గౌరవ మరి కార్మిక అధ్యక్షులు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో వారు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మరి అమలైన తీరు, మరి దానికి ప్రతిస్పందనగా ప్రజలందరూ కూడా యావత్ గ్రేటర్ హైదరాబాద్లో మొత్తంలో ఇటు సికింద్రాబాద్ పార్లమెంట్ కానీ, ఇటు మల్కాజ్గిరి పార్లమెంట్ కానీ అన్ని ఈ యొక్క అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్లో మరి టీఆర్ఎస్ పార్టీ మాకు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడం, అది కూడా భారీ మెజార్టీని నమోదు చేసుకోవడం ఆ ఒక పనితీరుకి నిదర్శనంగా కనపడ్డాయి. కాబట్టి ప్రజల్లో సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం మరి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన, పార్టీ పైన ఉందని చెప్పడానికి ఒక ఎన్నికల ఫలితాలే నిదర్శనమని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి దాని గురించి కూడా కార్యకర్తలందరూ మాట్లాడుకుంటూ ప్రజల గురించి ఎన్నో చక్కటి కార్యక్రమాలు చేపట్టినటువంటి పార్టీ మరి ఇప్పటికి కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధి మొత్తం కూడా ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఈరోజు వేరే పార్టీలకు వచ్చినటువంటి సందర్భం లేదు. కాబట్టి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికే హైదరాబాద్ అనేది ఒక గ్రోత్ ఇంజన్ లాంటిది, ఒక తలమానికమైంది. అంటే దీంతోనే తెలంగాణ రాష్ట్రం అంతా నడుస్తుంది. కాబట్టి ఇలాంటి హైదరాబాద్ నగరంలో మొత్తం అంతా కూడా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ స్వీప్ చేయడంలో మరి కేటీఆర్ గారి యొక్క పాత్ర చాలా కీలకమైంది, గణనీయమైందని చెప్పి ఈరోజు కార్యకర్తలందరూ అభిప్రాయపడడం జరిగింది. దానికి వారందరూ కూడా వారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పార్టీ బలోపేతాన్ని కూడా కొన్ని సూచనలు, సలహాలు కూడా వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా వారు వాటన్నిటి కూడా పరిగణలోకి తీసుకొని మరి రేపు రాబోయే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా మరి 3,55,000 మెజారిటీ ఆధిక్యం ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. కాబట్టి గతంలో మరి అతి స్వల్ప కొన్ని ఓట్లతోని మరి కాంగ్రెస్ ఆ రోజు సీట్ గెలవడం జరిగింది. ఆ రోజు ఇదే పార్లమెంట్ సీట్కి ప్రాతినిధ్యం వహించినటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏమి కూడా చేయలేకపోయినారు. ఈరోజు వారి యొక్క సెగ్మెంట్లో ఇప్పుడు ఏ ఎన్నికలు జరిగినా సరే ఇక్కడ ఏం ఓట్లు వచ్చిన దాఖలు లేవు. ఆ రోజు నీకు ప్రజల గొంతుకనవుతాను, పార్లమెంట్లో పరిధిలో అనేక కార్యక్రమాలు చేపడతాను, మీ వాయిస్ వినపెడతానని చెప్పి ఆ రోజు మభ్యపెట్టి ప్రజల్ని మరి ఏదో రకంగా వారు మాయ చేసి వారు ఓట్లు వేయించుకొని ఎంపీ అయ్యి 5 సంవత్సరాలు ఏమీ చేయలేదు. నేను ఇప్పుడైనా ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఈ పార్లమెంట్ యొక్క అభివృద్ధి పైన వారు చిన్న చూపు చూడకుండా వారి పార్టీకి సీట్ రాలేదని చెప్పి ఒక అక్కసు కక్కకుండా మరి యొక్క అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి కూడా అక్కడ కార్యకర్తలు కూడా అభిప్రాయపడడం జరిగింది. అంతేకాకుండా రేపు భవిష్యత్తులో అటు పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు బీజేపీ పార్టీ, అటు కాంగ్రెస్ పార్టీ పన్నుతున్న కుట్రలను చూస్తా ఉన్నాం. రెండు పార్టీలు కలిసి మరి బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని చెప్పి పన్నుతున్న కుట్రలు బహిర్గతం అవుతా ఉన్నాయి, రోజు రోజుకి ముందు పడతా ఉన్నాయి. ఈరోజు చాలా స్పష్టంగా ఈరోజు కొన్ని పత్రికల్లో కానీ మరి అనేక ప్రత్యక్షంగా డైరెక్ట్గానే బీజేపీ పార్టీకి చెందిన నాయకులు డైరెక్ట్గా చెప్తా ఉన్నారు, మనం మనం కలిసి ఉందాం, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేద్దాం, కేసీఆర్ గారి నాయకత్వం లేకుండా చేద్దాం, తెలంగాణ అస్తిత్వాన్ని చంపేద్దాము, తెలంగాణ లేకుండా చేద్దామని చెప్పేసి పడుతున్న కుట్రలు మరి ఒకటొకటి బయటపడతా ఉన్నాయి. కాబట్టి దాన్ని ప్రజలకు లోపుతూ తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఈరోజు కార్యకర్తలందరూ కూడా పార్టీ అధిష్టానానికి తీసుకెళ్లడం జరిగింది. మరి అంతేకాకుండా మరి మనం చూస్తా ఉన్నాం, గడిచిన కొత్త ప్రభుత్వం వచ్చిన తరుణంగా ఈ యొక్క 45 రోజుల్లో వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ప్రశ్నిస్తే ఈరోజు మమ్మల్ని బెదిరించే విధంగా, ఆ పార్టీని బెదిరించే విధంగా వారు మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఏ రకంగా వాళ్ళు వారి యొక్క స్టేట్మెంట్లు కానీ వారి స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఒకటే ఒకటి స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో మరి మూడోసారి ఎన్నికలైన తర్వాత ప్రజల యొక్క తీర్పుని గౌరవిస్తూ మేమందరం కూడా ప్రభుత్వానికి సహకరిద్దాం వారిని, ఎందుకంటే ప్రజలు వారి తీర్పులు ఇచ్చారు కాబట్టి వారికి ముందు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచనతో ఒక నిర్మాణాత్మకమైన పాత్ర మరి ఒక అపోజిషన్ పార్టీగా మేము పోషిస్తామని చెప్పేసి అనుకున్న తరుణంలో వారు మమ్మల్ని రెచ్చగొట్టే విధంగా వారు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి వారికి ముఖం లేక దారి లేక మా పైన నెపం మోపే ప్రయత్నం మొదటి నుంచి కూడా చేస్తా ఉన్నారు. గవర్నర్ స్పీచ్ స్టార్ట్ చేసుకుంటే ఈ రోజు వరకు అవే చేస్తా ఉన్నారు. వారికి చిత్తశుద్ధి ఉంటే వారు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి. కానీ తప్పులు ఎత్తి చూపి మరి గతంలో మరి ఈ రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేశారనేటువంటి ఒక తప్పుడు ప్రయత్నం చేసి ఒక తప్పుడు ఆరోపణ చేసి దాని యొక్క మరి అవి చూపి ఈ హామీల్ని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తానని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి గతంలో ఇదే అసెంబ్లీలో మరి అపోజిషన్ పార్టీ లీడర్గా ఉన్నటువంటి మరి నాయకులు ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా డిప్యూటీ సీఎం ఉన్నారు. ఆ రోజు రాష్ట్ర పరిస్థితుల గురించి వారికి ప్రతి ఒక్క అంశం పైన అవగాహన ఉన్నది. ప్రతి ఒక్క అంశం పైన వారికి సంపూర్ణంగా లోతైన అధ్యయనం, ఎందుకంటే అసెంబ్లీ చర్చలో ప్రతి ఒక్క బడ్జెట్ సమావేశంలో వారు ఉన్నారు. కాబట్టి తెలిసి వాళ్ళు చేశారా, ప్రజలను మోసగించడానికి చేశారా, లేకపోతే అధికారం రావడానికి అబద్ధాలు చెప్పారని చెప్పే ఒక సమయం ఆసన్నమైంది. కాబట్టి వాటన్నింటిని కూడా తప్పుదో పెట్టడానికి ఈరోజు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా సరే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే లోపల వాళ్ళు ఏ రకంగా దీన్ని కాలయాపన చేసి, పోస్ట్పోన్ చేసి, ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. మళ్ళీ పార్లమెంట్లో గెలవాలని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి నిన్న కాక మొన్న ఈ 2 రోజుల్లో కొన్ని సర్వేలు వస్తూ ఉన్నాయి. చాలా స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ సీట్స్ తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీకే రాబోతుంది, స్పష్టంగా సంకేతాలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ప్రజలు బాధపడుతూ ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని మేము కోల్పోయినామని బాధపడుతున్నారు, గ్రామాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. తప్పకుండా మళ్ళీ అత్యధిక స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో సాధించుకోబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.